దానిలో సన్నివేశం గురించి నాకు అనుభవంలోకి వచ్చింది, మనసులో పడింది. నన్ను నీటిదాల తడపజాలదు, అగ్నిధార దహించజాలదు, అంతటా నేనున్నాను అని భగవద్గీతలో ఒక శ్లోకంలో ఉంది. అది
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. అదే శ్లోకం.
సూక్ష్మంగా నేను అన్నిటి లోపల ఉన్నానని చెప్పడం జరిగింది కదా.
కరెక్ట్.
అలాగా అని చెప్పడం జరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఇన్ని విగ్రహాలు ఇన్ని ఏంటి, ఆడియన్స్ మనుషుల్ని ఏమైనా డైవర్న్ చేయడానిక, దీనివల్ల ఏమైనా ఆపద భక్తుడు కొంతమంది ఆగిపోతున్నారు ఏంటి, ఏంటి ఇది నాకేం అర్థం కాదు.
భక్తిలో వచ్చి దీంట్లోకి వస్తానికా దేనికి గురుగారు ఇది?
దేనికి ఇవన్నీ ఎందుకు సృష్టించారు మనుషులు, మానవులు ఏంటి విగ్రహాలు ఎందుకు సృష్టించారు మనిషి?
ఎవరి ఇష్టం వాళ్ళదో,
ఓ
వాళ్ళ ఇష్టం వాళ్ళది, నీ ఇష్టం నీది.
ఓ ఓ
ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటారు. చిన్నపిల్లలు గోళీలు ఆడతారు. ఎందుకు ఆడతారు చెప్పండి?
వాడికి సరదాగా ఉంది ఆడుతున్నాడు.
వాడే పిచ్చోడా?
పిచ్చాడు కాదు
మీరు ఆడుతున్నారు ఇప్పుడు గోళీలు
లేవు,
ఆటలా
అంటే మీరు ఇప్పుడు మీ పిచ్చితనం పోగొట్టుకున్నట్ట లెక్క కాదు.
ఆ స్టేజీకి అది గొప్ప. Excellent man.
మరి పిల్లని కూడా ఆడారా మీరు?
ఆ చిన్నప్పుడు ఆడాము.
ఆడాం, చిన్నప్పుడు ఆడాం, ఇప్పుడు ఆటల్లా. ఆ స్టేజీలో అది కరెక్ట్.
అది కరెక్టా కాదా?
కాబట్టి ఏ దేని నేను చేస్తున్నా అంటే ప్రస్తుతానికి ఆ జ్ఞానం రాక వరకు ఇదే కరెక్ట్ ఆయనకి.
బాబు, ఎవడు ఏది చేసినా అన్నీ కరెక్టే, ఒక్కటి మాత్రం కరెక్ట్ కాదు.
అబ్బా
కోడిని కోయడం, మేకను కోయడం కరెక్ట్ కాదు. ఆ కోడి ఒక ఆట కోసం వచ్చింది, ఆ ఆటను మీరు ఆడుకుంటూ చేస్తున్నారు.
ఓకే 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 మన
ఓ నువ్వు ఎలా ఆడుకున్నా అది ఆడటానికి వచ్చింది ప్రపంచం మీదకి.
మీరు కోడి మాంసం తినండి, నాకేం అక్క అభ్యంతరం లేదు, కానీ చనిపోయిన కోడిని తినండి, బతుకున్న కోడిని చంపద్దు. అది చచ్చిపోయింది, అది ఏమైనా చేసుకొని. బతుకున్న కోడిని చంపి తినడం అనేది అమానుషము, అదొక్కటి నేను ఒప్పుకోను.
ఓ
ఓకే
ఒక మనిషి చనిపోతాడు, కరోనా వచ్చి, వాడు పోయి తినండి మీరు, నో ప్రాబ్లం. ఆ శవం అది, అక్కడ ఎవరికి నొప్పి లేదు.
కరెక్ట్ కరెక్ట్.
చనిపోయిన కోడిని తింటే ఆ శవానికి ఏమైనా నొప్పి ఉందా?
ఏమి లేదు,
లేదు లేదు, దానికి ఏం చేసింది?
బతుకున్న కోడిని చంపితే
ఏడుతుంది, కాళ్ళు కొట్టుకుంటే ఇలా ఆడుతుంది.
మరి అది మీకు హక్కు లేదు.
Okay okay.
మీరు గుళ్ళు పెట్టుకో కొట్టుకోండి, విగ్రహాలు పూజలు చేసుకోండి, మంత్రాలు చెప్పుకోండి, ఏవైనా కానీ నాకేమీ అభ్యంతరం లేదు. చక్కగా ఆట ఆడుకుంటే బాగా ఆడుకోండి మీరు. ఆ పిల్లలు కూడా బాగా ఆడండి, ఆ గోళీలు బాగా కొట్టండి.
కొట్టుకోకుండా ఆడుకోండి.
చిన్నప్పుడు మేము ఎన్నో ఆటలాడాము. ఈ సిగరెట్ మక్కలాన్ని తీసుకొచ్చి చేసి ఆడేవాళ్ళం. అది బిళ్ళ వేయాలి మనం.
ఇప్పుడు మీరు చెప్పే పాయింట్లు ఏంటంటే ఈ గ్రహ పూజ జరుగుతుందని చెప్పంటే ఆ ఒక మెచ్యూరిటీ రానందువల్ల అదే ఇది అనుకోని ఉన్నారు.
అన్నీ చేసాం.
మెచ్యూరిటీ వచ్చిందంటే దాన్ని తప్పి వెళ్ళిపోతానే ఉంటారు అనేది మనకి తెలిసిన సత్యం.
వాళ్ళు కరెక్టు, వాళ్ళ ఆట కరెక్టు.
వాళ్ళకి అది కరెక్ట్.
కానీ పైకి వెళ్ళి తిరుమల పోయి దర్శనం చేసుకునే మరి కిందకు చికెన్ తినేటప్పుడు నేను ఒప్పుకోను. వాడు నాస్తికుడు కానీ ఆస్తికుడు కానీ చికెన్ తినడానికి వీల్లేదు.
అది రాంగ్
Good good good,
నాస్తికుడు కానీ ఆస్తికుడు కానీ కోడిని చంపే హక్కు లేదు వాడికి. ఎవరికి హక్కు ఉంటుందంటే చనిపోయిన కోడిని బతికించే శక్తి ఉన్నప్పుడు నువ్వు చంపు.
కరెక్ట్ కరెక్ట్. ఎవరికి ఆ శక్తి లేనప్పుడు దాన్ని చంపే హక్కు మనకు లేదు,
ఆ ఆస్తికుడికి ఉందా, ఆ నాస్తికుడికి ఉందా, ఎవరికి ఉందా శక్తి?
ఎవరికి లేదు.
మరి
సూపర్. సరే గురుగారు, మేము చాలా మంది గురువులు కూడా కొంతమంది చూసాము గురుగారు. గురుగారు చూస్తే ఒక గురువు ఒక్కొక్క బిల్డప్ తోటి అసలు రాటేటప్పుడే బిల్డప్లు పట్టలేయటం, అసలు ఆహ్వాన పడటం, ఎంత బిల్డప్ తోటి తిరుగుతున్నారు.
ఒక
ఆడుకొని బాబా,
మీరేంటి ఇంత సింపుల్గా ఉంటానికి కారణం ఏంటి గురుగారు?
ఏంటి
మనం గత జన్మలో అన్ని ఆ ఆటలను మనం కూడా ఆడాం కనుక.
చూసే కాబట్టి. ఎందుకంటే ఒక చైర్ వేస్తే రాజా చైర్స్, దానికి ఒక కిరీటం, పక్కన మల్లెపూలు, ఒక టవల,
దానికి పెద్ద కిరీటం తెచ్చి బిల్డప్, తర్వాత టవలా గివలా ఆ ముందు మధ్య విసరటం,
బాబు మీ ఇద్దరు కూడా ఆ పనులన్నీ చేశారు గత జన్మల్లో.
ఇదేంటి?
మీరు కూడా ఆ పనులన్నీ చేశారు. మీరు
అంటే మీ అనుభవపరంగా ఇది కరెక్ట్ కాదని తెలుసుకున్నారా, లేదంటే ఇది అది కరెక్ట్ కాదు ఇదే కరెక్ట్ అని నేర్చుకున్నారా లేదంటే గురుగారు?
ప్రతి ఒక్కరు అనుభవపూర్వకంగానే తెలుసుకుంటారు.
ఓ thank you, అనుభవమే ముఖ్యం.
ఓ
అనుభవంతోనే వస్తుంది. ప్రతి జన్మ కూడా ఎన్నో అనుభవాలు ఇస్తుంది.
ఓకే ఓకే, సో ఇది గుడ్, ఇది గుడ్.
ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క జన్మ ఎన్నో అనుభవాలు మూట కట్టేస్తుంది.
ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్.
నిప్పులో వేలు పెడితే కాలుతుంది అని ఒక అనుభవం ఇస్తుంది.
Okay okay okay
అన్ని అనుభవాలు తీసుకోవాలి మనం. ఆడగా పుట్టాలి, మగగా పుట్టాలి, పిల్లలతో పుట్టాలి, పిల్లలు లేకుండా పుట్టాలి, పేదగా పుట్టాలి,
okay okay. ధనికుడిగా పుట్టాలి,
అన్ని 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 రోల్స్ చేయాలి, అన్ని పాత్రలు పోషిస్తారు.
అన్ని పాత్రలు పోషించాలి.
వచ్చి ఆటలో అనుభవం తెలుసుకోవాలి.
భోజనం చేసేవాడిగా ఉండాలి, భోజనం వడ్డించేవాడిగా ఉండాలి, భోజనం వంట వండేవాడిగా ఉండాలి. అన్ని పాత్రలు అన్ని ఆత్మలు ఎప్పుడు అనుభవిస్తూనే ఉన్నాయి. మనం ఒకటే సినిమా చూస్తున్నాం అంతే, ఒకటే జన్మలో ఆలోచిస్తున్నాం కాదు. అన్ని జన్మలు ఆలోచిస్తే అందరూ భగవంతులే, అందరూ హాయిగా జీవిస్తున్న వాళ్ళే, ఏరుకొని జీవిస్తున్న వాళ్ళే.
ఓ గురుగారు, ఇప్పుడు నాకేంటంటే మరి నేను ధ్యానంలో పిచ్చి బేమా మాది అని తెలియలేదు. ప్రపంచంలో మనుషులతోటి తిరుగుతూ ట్రావెల్ చేస్తున్న మనుషులతోటి చూస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది ఇది ఒక ప్రాబ్లమ్స్ వాళ్ళు తెలియక చేస్తున్నారు. ఒక మందు తాగటం కానీ, ఏదో చికెన్ తినటం కానీ, ఏదో మాట్లాడటం కానీ, అధిక తినటం కానీ ఏదో చేస్తూ ఉన్నారు ప్రపంచంలో మనుషులు. చూస్తున్నప్పుడల్లా ఇంత క్లారిటీగా
తప్పు ఏది ఒప్పేది అర్థం.
ఉప్పేది ఇంత క్లారిటీగా మనుషులకు తెలుస్తుంది. ఒక జంతువు మనుషులు అంటే జంతువు అంటే దానికి ఏదో అది ఏదో సింహం ఉంది, పులి ఉంది, ఏదో జింక నిర్మూలన చెప్పేసింది, అదే దానికో తెలియదు కాబట్టి అంటున్నావు. ఇంత క్లారిటీగా సిగరెట్ తాగితే లంగ్స్ పాడవుతుంది, ముందు తాగితే కిడ్నీ పాడవుతుంది, నైట్ మిడ్ నైట్ బిర్యానీ తింటే కిడ్నీలు మొత్తం సమ్మక ప్రాబ్లం అయిపోయి రోగాలు వస్తున్నాయి. ఇట్లా డాక్టర్ చెబుతున్నారు. ఏమంటే నీ నాన్ వెజ్ తగ్గిస్తాను సార్, మీకు సమ్మక ప్రాబ్లం అయిపోయి కిడ్నీ ప్రాబ్లం అయిపోయి తగ్గించండి అని చెబుతున్నారు సార్. రసానం తినండి, పెరుగు చెబుతున్నారు. ఇట్లా డాక్టర్ చెబుతున్నారు, ఇట్లా మన యాడ్లు ఇస్తున్నారు. ఇన్ని ఇస్తున్నా ఈ ప్రపంచంలో ఇంత చూస్తూ కూడా చేస్తున్నారంటే అది అది తెలివి తక్కువతనమా, లేకపోతే చచ్చిపోతే పర్లేదని తనమా?
తెలివి తక్కువ తనము కాదు, తెలివి ఉన్న తనము కాదు,
ఎట్లా నాకు అర్థం కాలేదు. ఏంటి గారి గురించి నాకు అర్థం కాలేదు. నా బాధపడటం నా తప్ప, లేదా వాడు బాగానే ఉన్నాడు నాకెందుకు బాధ ఏంటి నాకు అర్థం కాలేదు.
అందరూ ఒకటే కనుక బాధపడుతుంది.
ఓ
అందరు లింక్స్ ఉండయి.
అంతా ఒకటే కనుక ఎప్పుడు బాధపడతాం, బాధపడకుండా ఉండం.
ఓ
అలాగే వాడు హాయిగా చేస్తే మనం కూడా హాయిగా ఉంటుంది. అందరూ ఒకటే కనుక ఒకటే వస్తువు అన్ని చోట్ల ఉంది.
కోకో
ఓ
మమాత్మ సర్వభూతాత్మ, నా ఆత్మే అన్ని చోట్ల ఉన్న ఆత్మ. ఇక్కడ కుండ ఉంది, అక్కడ ఇంకో కుండ ఉంది. ఈ కుండలో ఉండే ఆకాశం, ఈ కుండలో ఉండే ఆకాశం రెండు వేరే వేరేనా?
రెండు ఒకటే.
ఒక సముద్రం ఉంది, ఒక దోషులతో సముద్రం నీళ్లు తీసుకున్నాము, మీరు కూడా అదే సముద్రం నుంచి దోషం తీసుకున్నారు. ఈ నీళ్లు ఆ నీళ్లు వేరేనా?
ఒకటే.
అలాగే దాన్ని మమాత్మ సర్వభూతాత్మ అంటారు. కనుక మీరు అందరి స్పందనలు మీకు వస్తాయి, మీ స్పందనలు అందరికీ వస్తాయి.
ఓ
అందరూ ఒకటే వస్తువు.
వస్తు. ఎందుకనంటే నేను ఈ బాధకరం అంటే ఇప్పుడు రాబోయే సన్నివేశంలో, ఇప్పుడు రాబోయే ముందు మాకు సన్నివేశం మా అమ్మగారి దగ్గర మాకు జరిగిన సన్నివేశం యాక్చువల్గా జరిగింది. ఆవిడకి 80 సంవత్సరాలు 85 సంవత్సరాల వయసు అయిపోయింది. అమ్మ మేము తినే ఆహారం కొంచెం సాత్వికమైన ఆహారం తింటున్నాము, విసేరు తింటున్నాము, ఆరోగ్యంగా ఉన్నామమ్మా. కొంచెం నాన్ వెజ్ ఈ వయసులో కొంచెం పడదు, మసాలా పడదు, టీ పడదు కాబట్టి కొంచెం నా మాట వినమ్మా అని 2 రోజుల నుంచి ఒక 10 రోజుల నుంచి చెప్పడం జరిగితే ఏదో మొన్న ఏదో నాన్ వెజ్ తింది, గ్యాస్ వచ్చేసింది.
తీ తీ పడదు,
ఇప్పుడు తెల్లారుజామున వచ్చి ఇక్కడ రాబోయే ముందు ఇక్కడికి పోగానే వెళ్ళబోంది, అయ్యా నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి అయ్యా, నేను చచ్చిపోతాను, గ్యాస్ వస్తుందయ్యా అని మా అమ్మ బాధపడుతుంది.
హాస్పిటల్ తీసి
మా దగ్గర కూర్చొని ఇప్పుడు జస్ట్ రాబోయే ముందు ఆ బాధను చూసి మాకు నేను నవ్వాలా, దీని గురించి బాధపడాలా, ఒక తల్లి ఏంటి నాకు అర్థం. నేను చెప్పా ముందమ్మా నీ ఏజ్ అయిపోయింది, నాన్ వెజ్ బాడీ కోఆపరేట్ చేయదు, తప్పు ఇది, మేము తినే కూరలేదు, ఇది మా కోసం ఉంటున్నారు కదా నీకు. చిన్న పిల్లలు చెప్పా, సరే సరే అంటే మా మాట అన్నీ వింటుంది, ఇది వింటలేదు. ఇప్పుడు వచ్చి లోపు లోపు అంటే తీసుకు హాస్పిటల్ తీసుకెళ్ళి గ్యాస్ ముందు దాచుకొచ్చి డ్రాప్ చేసుకొచ్చాం. ఆమె చూసినప్పుడు నాకు ఎట్లంటే ఇది ఒక నాటకం, ఏంటి ఇంత నాటకం లాగా అనిపోతుంది, ఏంటి ఇది, ఏంటి ఇది చెబితే వినకపోతున్నా, ఆ ప్రాబ్లమ్స్ చాలా చాలా
బాబు వాళ్ళు గోళీలు ఆడుకునే స్టేట్లో ఉన్నారు, ఆడుకొని
ఆడుకోని ఆడుకోని సామని.
వాళ్ళకి గోళీలు అందించి
అన్నీ అంటావా?
తర్వాత గురుగారు మాకు మన కల్లో పగటి కళ, నైట్ కళ అంటున్నాం గురుగారు. ఈ రెండింటిలో ఏది కళ ఏది నిజం గురుగారు? నాకు చాలా డౌట్ అవుతుంది. ఇప్పుడు నైట్ వచ్చింది,
రెండు కలలే, రెండు నిజాలే.
ఓ
కళ్ళలో ఏదో కొట్టినట్టు కొట్టినట్టు మెలుకుని ఏమి ఉండలేదు. ఈ పొగులంతా ఏంటో ఏదో కష్టాలుగా ఉండే, నొప్పులుగా ఉండే, పడుకుంటే ఇది ఉండలేదు.
రెండు నిజమే, రెండు కలే.
ఓ
రెండు నిజాలు ఉండే, రెండు కళ్ళు ఉండయా? దీనికి వివరం ఏంటి గురుగారు? వీటిలో ఒకటి బెస్ట్, ఒకటి తక్కువ ఏది లేదా? రెండు కళలే, రెండు నిజాలే.
రెండు కలలే, రెండు నిజాలే.
ఇప్పుడు ఏది కొంచెం బెటర్ అని తక్కువ అని అనుకోవచ్చు.
ఆడవాళ్ళు బెటరా, మగవాళ్ళు బెటరా?
ఇదేంటి?
పిల్లలు బెటరా, పెద్దవాళ్ళు బెటరా?
అంతా ఒకటే,
గోళీ ఆడుకుని బెటరా, విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడేవాడు గొప్పవాడా?
అంతా ఒకటే.
మరి బాబా,
ఓ
గుడ్ మార్నింగ్. చాలా డౌట్ అవుతుంది గురుగారు, ఇది కళ ఏది నిజం అనుకుంటే.
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ స్వపాకే చ పండితా సమదర్శన. అంటే ఒక విద్యా వినయం ఉన్న బ్రాహ్మణుడు కానీ వాడి పట్ల కానీ, విద్య ఉంది వినయం కూడా ఉంది, అలాంటి బ్రాహ్మణుడు వాడు. ఓకే, అలాంటి బ్రాహ్మణుడి పట్ల కానీ, గోవు అంటే ఆవు పట్ల కానీ, హస్తిని అంటే ఏనుగు పట్ల కానీ, శూన్య అంటే కుక్క పట్ల కానీ, శోపాకి అంటే కుక్క మాంసం తినేవాడి పట్ల, అందరూ సమంగా ఉండేవాడే పండితుడు అని చెప్పేసి. బ్రాహ్మణుడు ఎక్కువ, కుక్క మాంసం తినేవాడు తక్కువ అని చూడకూడదు.
ఓకే ఓకే, సమదృష్టిలో ఉండాలి.
గోళీలు తక్కువ, క్రికెట్ ఆడితే ఎక్కువ అని అనకూడదు. అది వాడి స్టేజ్. మీ అమ్మగారి స్టేజ్ అంతే బాబా.
ఓ
ఆవిడ తింటుంది, మీరు హాస్పిటల్ తీసుకెళ్లాల్సిందే మీరు.
ఇది మన సిద్ధాంతం ఇక్కడ కర్ర తప్పదు కదా,
అర్థమైందా? మీరు ఆవిడని తక్కువ పెట్టద్దు.
తక్కువ లేదు బాగా మరి.
మీరు ఆవిడని తక్కువ పడితే నేను మిమ్మల్ని తక్కువ పడతాను.
ఓకే
ఓ
పండిత సమదర్శిన విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకే చ పండిత సమదర్శన. పండితులు అందరినీ సమంగా చూస్తారు.
ఓకే ఓకే,
గోళీలు ఆడుతున్న వాడు గోళీలు ఇస్తారు, క్రికెట్ ఆడుతున్న వాడు క్రికెట్ బాల్ ఇస్తారు.
ఏది ఇంట్రెస్ట్ ఉందో దానికి దాన్ని దాన్ని ప్రొవైడ్ చేస్తారు.
చికెన్ తింటాడు, మనం చికెన్ ఇవ్వండి, నువ్వు పోయి తినుకో నాయన అంటాం అంతే.
మనం రాముంటే
మనం చికెన్ వండి ఇవ్వం,
వండేమో తినం,
మనం తినం. నువ్వు కాబట్టి వండుకో, తినుకో, నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది.
సేమ్ పొజిషన్ మా నాన్నగారు కూడా సేమ్ జరిగిన సన్నివేశం గురుగారు. ఆయన చెప్పే వినలేదు. లాస్ట్ ఆయన మరణం ఏంటంటే తెలుసా, చికెన్ తింటూ గొంతుకు అడ్డం పడి చనిపోయాడు.
మరి ఇంకో జన్మలో వస్తారు ఆయన.
ఇంకో జన్మెత్తాడు
చావే లేదు అసలుకి, చావే లేదు.
లేదంటావా?
గురుగారు. ఇలా మీరు యాక్చువల్గా గురుగారు మీకు ఎప్పుడు కూడా 24 hours 360 రోజుల్లో ఒకరోజు కూడా రెస్ట్ లేకుండా ప్రపంచం మొత్తం తిరుగుతున్న వాళ్ళకి ఈ లాక్డౌన్ సందర్భంగా కరెక్ట్ ఒకే ప్లేస్లో 3 నెలలు కూర్చున్నారు. మీకు ఏమనిపించింది? తిరగటం బెటర్ అనిపించిందా, కూర్చోవడం బెటర్ అనిపించిందా?
నాకు ఎప్పుడూ ఒకటే, ఆడ గొప్పదా మగ గొప్పదా? అక్కడికే వస్తాను నేను.
మళ్ళీ
తిరగడం గొప్పదా, కూర్చోవడం గొప్పదా? రెండు ఒకటే.
అమ్మ తిరిగి అమ్మ నాకు భగవంతుడు మంచి అవకాశం కూర్చుండగానే ఫీల్ వచ్చిందా, లేదా జనం ఉందా చెప్పాల్సింది మిస్ అయిపోయిన ఫీల్ ఉందా?
ఏమీ లేదు నాయన, ఏదంటే అందులో హాయిగా జీవిస్తాను నేను, అందులో పూర్తిగా జీవిస్తాను.
గ్రేట్ గ్రేట్.
ఓ దానిలో నిమగ్నం అయిపోతారు అంతే. ఏది ఉంటే
అంతే అంతే.
మేము చాలా బుక్లో పరిపూర్ణ గురువు అంటే ముల్సుగా క్లియర్గా అయిన గురువు ఎలా ఉంటారో అనుకుంటుంటే
రామలక్ష్మణులా ఉంటారు,
అన్న పాయింట్లో నుంచి ప్రతి పాయింట్ ఇక్కడ తెలుస్తుంది.
ఇక్కడ తెలుస్తుంది.
ఏదైనా అంతే, కూర్చున్నా అది పరమాత్మ, తిరుగుతున్నా పరమాత్మ ప్రసాదమే అంతే. ఎక్కడ ఏ కుక్క ఫీల్ కూడా అలా
క్వశ్చనే లేదు.
గురుగారు ఏంటంటే ఇప్పుడు మేము కేబీఆర్ పార్క్లో నడుస్తున్నాం. కేబీఆర్ పార్క్ నడుస్తుంటే ఒక ఆయన వచ్చి ఎదురు వచ్చాడు, కొంచెం సాఫ్ట్వేర్ పెద్ద ఆయన కేబీఆర్ నడుస్తుంటారు కదా, పక్కన పక్కకు పిలిచారు, ఆయన పరిచయం లేదు. ఏ రామకృష్ణులు కదా, నిన్న మీద ఆ టీవీలో విషయము ఆ గెడ్డ ఆయన తోటి మీరు తిరుగుతున్నారు, ఆయన డేంజర్ అయ్యా తిరుగుతున్నారు అంటే వెళ్ళబాకండా అన్నాడు. ఏంటి సార్ ఏమైంది సార్ అన్నాం. అంటే ఆయన డేంజర్, ఆయన తోటి వెళ్ళబాకండి అంటే చాలా బ్యాడ్ ఉంది ఆయన మీద అని అనంతా వెళ్ళాడు. అలా నవ్వుకున్నాం. ఒక మనిషి ఇప్పుడు నాకేంటంటే జనరల్గా ఏంటంటే నాకు నీలో కూడా క్లారిటీ నాకు అగపడుతుంది. ఇంకొక మనిషికి ఏంటి, ఒక మనిషి ఇన్ని రకాలుగా ఎట్లా అగపడుతున్నాడు ఏంటి ఇది నాకు అర్థం కాలేదు. ఏంటి ఒక మనిషి
దృష్టి లోపమా?
ఏ లోపము లేదు, వాడు కరెక్ట్ అంతే.
ఇదేంటి
వాడికి ఏది కనబడిందో దాన్ని నమ్ముతున్నాడు వాడు.
నమ్ముతున్నాడు రా, అది కరెక్ట్.
ఓ నాకేది నీ నా
మీకేది కనబడుతుందో మీకు అది నమ్ముతున్నాడు, నాకేది కనబడుతుందో అది నేను నమ్ముతున్నాను.
అంటే అందరూ కరెక్టే.
అందరూ కరెక్టే.
మేమేదో చిక్కపక్కలు చేద్దామంటే నాకేద్దా. గురుగారు కొంతమంది మనం చూస్తుంటాము బుక్కులో కానీ రామాయణం కానీ జీవ సమాధి అని అంటుంటారు, బతికుండగా జీవ సమాధి అయిపోతున్నారు అంటారు. దానివల్ల ఏంటి, 10 మందికి తెలియాలనే ఉద్దేశంతో, లేకపోతే ముక్తి అయిపోయిన మరణం రాకముందే ఎందుకు జీవ సమాధి మనిషి ఎందుకు అవ్వాలనుకున్నాడు, అది ఎందుకు ఏంటి అనేది నాకు కొంచెం అర్థం కాలేదు. ఏంటి గురుగారు అది?
ఇప్పుడు మీరు కూర వండినప్పుడు వెరైటీగా వండుతానని ట్రై చేస్తారా లేదా? మీరు ఫైట్ మాస్టర్ ఉన్నప్పుడు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క వెరైటీ కిక్కులు ఇస్తారా లేదా?
ఎత్తాం.
ఎందుకు ఒకటే కిక్కులు ఎందుకు ఇవ్వరు?
ఓ
వాడు కొత్తదనం కావాలి కాబట్టి, కొంచెం ఇంట్రెస్టింగ్ కావాలి,
అలాగే అందరు రకరకాలుగా ఉంటారు.
కొంచెం ప్రత్యేకత ఉండటానికి.
కొంతమంది జీవ సమాధి కోరుకుంటారు, కొంతమంది మామూలుగా ఉంటారు, కొంతమంది శరీరం మాయమైపోతుంది. ఎవరి ఇష్టం వాడిది, ఎవరి కిక్ వాడిది,
కిక్ వాళ్ళది, ఎవరి స్టైల్ వాళ్ళది.
ఎవరి స్టైల్ వాడిది. ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క స్టైల్.
ఓ
మీరు పాత సినిమా ఈ కొత్త సినిమాలు రిపీట్ చేస్తారా మీరు?
చేయం కొత్తగా ట్రై చేస్తాం.
ఏదో ట్రై చేస్తారు.
కొత్త ఏదో కొత్త ప్రయత్నిస్తాం.
అలాగే ప్రతి జన్మలోనూ ప్రతి మానవుడు ఏదో విధంగా కొత్తగా బతకాలి, కొత్తగా చావాలని.
కొత్తగా సౌండ్ కూడా కొత్తగా ఉండాలి. అదే బతకడే కొత్తగా, సౌండ్ కూడా
అబ్బా అబ్బా అబ్బా, చావడం కూడా కొత్త.
మేము కదా గురుగారు బతకటంలో కొత్త చూసే కానీ చచ్చిపోవటంలో కూడా కొత్త కూడా ఉండదు అన్నది మీ గురించి తెలుసుకున్నా.
ఇప్పుడే తెలుసుకున్నా.
చచ్చిపోవడంలో ప్రయత్నిస్తాడు వెరైటీగా
వెరైటీగా నేను గత జన్మలో అలా చేశాను, ఈసారి ఇలా
అదేనంటది, అదే
ఇలా చేద్దాం.
చావాలి.
సంతోషం గురుగారు, మంచి అనుభవం. చాలా డౌట్ వస్తా ఉంది మాకు ఇప్పుడు.
డౌట్ వస్తుంది, ఏంటి మనుషులు ఇన్ని రకాలుగా ఉంటున్నారు అనేది.
ఉండాలా వద్దా? రకరకాలుగా
ఉండాలి
ఉండాలి,
అందరూ ఒకటే మనుషులో ఉండాలి ఏంటి
ఏదో లేదు
ఒకే రంగు ఉండాలి, ఉండాలి, ఇట్లా ఉండాలి.
మరి? అందుకే సృష్టి విచిత్రము, విపరీతం కాదు, విచిత్రం.
ఓ
అందరికీ ముక్కు ఉంది, అందరికీ కళ్ళు ఉన్నాయి. ఒక మొహం ఇంకో మొహంలో ఉంటుందా?
ఉండదు,
ఉండాలా వద్దా? ఉండకూడదు.
ఉండకూడదు.
ఉండకూడదు. అప్పుడే ఎంతమంది ఎంత ఎందుకల్లా కోట్ల మంది ఉండగానే
అది పాయింట్. అలాగే ఈసారి ఈ జన్మలో మీరు వెరైటీగా చావడం నేర్చుకోండి.
అర్థం ఆలోచిద్దాం ఇక ఇక్కడ పై నుంచి.
మాకు గురుగారు మేము అనుకున్న మాకు బుక్లో మా ఇంటర్వ్యూ అడిగితే బతికుండగానే చనిపోవాలన్న ఒక ఆలోచనతో బుక్లో హెడ్లైన్ పెట్టాడు మా గురించి. అదే జీవించుండగానే మరణించాలి, మరణించి తర్వాత జీవించాలనే ఫీల్ ఒకటి ఆలోచన వచ్చింది. అంటే ఏ జీవించే మరణించేది అంటే నేను, నాది, నన్ను అనే మూడు మరణించి జీవిస్తే అది ఆనందంగా ఉంటుందనే ఒక ఆలోచనతో చెప్పాము. అది ఎంతవరకు కరెక్ట్గా అనేది మా ఫ్లోలో చెప్పి అర్థం కాల.
అయ్యా బాబు, నేను నాది మనది అనేది ఉండే చావాలి.
ఉండే చావాలి,
నేను మహత్వం ఇవ్వకూడదు అంతే.
దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదు.
నేను కొడతాను అందరినీ, కానీ నా కొట్టుడికి నేను మహత్వం ఇవ్వను. అందులోంచి ముక్తి కావాలని నేను కోరుకోను.
అబ్బబ్బా,
ఓ
ఎక్సలెంట్ పాయింట్.
నేను ఎప్పుడు ముక్తిలో ఉన్నాను. నేను వాడిని కొట్టకూడదు అని ఎప్పుడు అనుకోను. కొట్టేస్తాను అంతే,
బట్ కొట్టేదాని మీద నీకు ఏ పాపం ఉండదు.
బాగా కొడతాను, అందులో కృషి చేస్తాను, నైపుణ్యత చూపిస్తాను, వెరైటీగా తిడతాను, వెరైటీగా కొడతాను, కొత్త స్టైల్లో తిడతాను, కొత్త స్టైల్లో కొడతాను నేను. నువ్వు ఉంటే ఉండు, లేకపోతే పో. నువ్వు నా దగ్గర ఉన్నా నీకు గొప్పతనం లేదు, నా దగ్గర లేకపోయినా నీకు నష్టం ఏమీ లేదు.
అబ్బా
ఎవరికి గొప్పతనం లేదు, ఎవరికి నష్టం లేదు. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు జీవించండి బాబు.
ఓ
మీ స్టైల్లో మీరు కిక్కు కొట్టండి అందరినీ.
గురుగారు, అంటే మేము మాట్లాడేటప్పుడు పతంజలి మహర్షి 8 సూత్రాలు ఇది.